తెలుగు భాషను పరిరక్షించండి. చలో కర్నూలు పాతూరి అన్నపూర్ణ తెలుగు భాషను పరిరక్షించేందుకు కర్నూలులో జూలై పన్నెండు పదమూడు ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి తెలుగు భాష పరిరక్షణ సదస్సును విజయవంతం చేయాలని నెల్లూరు జిల్లా రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ పాతూరి అన్నపూర్ణ విజ్ఞప్తి చేశారు. ఆదివారం నెల్లూరు టౌన్ హాల్ వేదిక కళావేదికపై నెల్లూరు జిల్లా రచయితల సంఘం నిర్వహించిన కార్యక్రమంలో ఆమె మాట్లాడారు. తెలుగు భాషను పరిరక్షించేందుకు విద్యార్థులు, రచయితలు, కవులు, కళాకారులు అందరూ ముందుకు రావాలన్నారు. అందుకు సంబంధించిన బ్రోచర్లు ఈ సందర్భంగా విడుదల చేశారు. కార్యక్రమానికి నెల్లూరు జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు జయప్రకాష్ జయప్రకాష్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో తన్నీరు శశికళ, ములుగు లక్ష్మి, మోహన్ రాజు, శ్రీమన్ నారాయణ, టి శ్రీనివాసులు, సయ్యద్ నజ్మా, డాక్టర్ ఉప్పు జయభారతి, సందడి అరుణ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా రచయితల సంఘం ప్రధాన కార్యదర్శిని. అందరికీ నమస్కారం. కర్నూలులో ఈ నెల పన్నెండవ తారీఖున జరగబోయేటువంటి తెలుగు భాష రక్షణ సదస్సులో తెలుగు భాషని అభివృద్ధి చేయడము, తెలుగు భాషకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి దుస్థితిని పోగొట్టి తెలుగుని మళ్ళీ వెలుగులోకి తీసుకురావడం అనే అంశం మీద గొప్ప సభ జరుగుతోంది. ఆ సభ ద్వారా మండలి బుద్ధప్రసాద్ గారు, టీజీ వెంకటేష్ గారు వీరందరూ కూడా తెలుగు భాషాభిమానులు, వారందరి నేతృత్వంలో ఈ సభ జరుగుతోంది. ఈ సభని నూరు శాతం విజయవంతం చేయడానికి మన నెల్లూరు జిల్లా రచయితల సంఘము కూడా కృషి చేస్తోంది. ఎందుకంటే కన్నయ్య గారు మనకందరికీ కూడా సుపరిచితులైనటువంటి వ్యక్తి కనుక వారికి వారు చేస్తున్నటువంటి ఈ రక్షణ సదస్సు వేదిక ద్వారా చేస్తున్న ఈ సభ విజయవంతం కావాలని మేమందరం కూడా కోరుకుంటూ మా మద్దతుని తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈ తెలుగు భాష పరిరక్షణ సదస్సు వాళ్ళు ఒక మంచి కార్యక్రమంతో మన ముందుకు వస్తున్నారు. తెలుగు అనేది ఒక భాష మాత్రమే కాదు, ఒక సంస్కృతి యొక్క నిర్వచనము. ఈ త్రిలింగాల మధ్యలో ఉన్న ఒక జాతి మాట్లాడే ఒక భాషకి తెలుగు అనే పేరు వచ్చి తర్వాత తెలుగుగా మారింది. ఆ భాష అనేది పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళకి, తర్వాత తరాలకి తర్వాత తరాలకి అది వెళ్తూ ఉన్నప్పుడే దాని యొక్క ఉనికి, ఆ సంస్కృతి పట్టు నిలబడుతుంది. దేశ భాషలందు తెలుగు లెస్స అని పొగిడించుకున్న తెలుగు భాష ఈరోజు తెలుగువాడి ఇంటి నుంచే తరలిపోతుంది. దాదాపు డెబ్భై శాతం మంది పిల్లలు ఆంగ్ల మాధ్యమంలో చదువుతూ ఉద్యోగాల కోసము ఆంగ్లమే ముఖ్యమైన విషయము అని అనుకునే స్థితికి మనము ఈరోజు చేరుకున్నాం.
ఈరోజు తెలుగుని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత, ఆ సంస్కృతిని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత, అందమైన అజంతా భాష నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. దీనిలో ఈ తెలుగు భాష పరిరక్షణ సదస్సు వాళ్ళు జూలై పన్నెండు పదమూడు మంచి ప్రోగ్రాం పెట్టి అందరిలో కూడా ఇటువంటి ఒక ఉద్యమాన్ని లేవదీసుకురావడం చాలా చాలా మంచి విషయము. దీనికి అందరూ కూడా సహాయంగా నిలబడాలి. ప్రతి ఒక్కరు కూడా తెలుగుని నిలబెట్టాలి. ప్రతి తెలుగువాడు కూడా తన తెలుగు ముందు భాష ముందు భాషగా నేర్చుకొని తర్వాత మిగతా భాషలు నేర్చుకో మిగతా భాష.
పరిరక్షణ సమితి కర్నూలు శాఖ వారు నిర్వహిస్తున్నటువంటి తెలుగు భాషా పరిరక్షణ ఉద్యమానికి నెల్లూరు జిల్లా రచయితల సంఘం మద్దతు తెలుపుతూ ఉంది. ఈనాడు మాతృభాషలు మృగ్యమైపోతున్నటువంటి తరుణంలో ముఖ్యంగా తెలుగు భాష మరుగున పడి పడిపోయేటువంటి అవకాశం ఉన్నందువల్ల తెలుగు భాషను పరిరక్షించడం మనందరి బాధ్యతగా కృషి చేసి తెలుగు భాష అభివృద్ధి కోసం కృషి చేయాలని తలంపు చేస్తూ కర్నూలు భాష పరిరక్షణ సమితి చేస్తున్నటువంటి ఈ ఉద్యమంలో నెల్లూరు జిల్లా రచయితల సంఘం పూర్తిగా మద్దతు ప్రకటిస్తుంది. మా వంతు పరిరక్షణకు సహకరిస్తామని కోరుకుంటూ ఐక్యరాజ్య సమితి ప్రకటించిన ప్రకారం మృగ్యమయ్యే పోయేటువంటి భాషల్లో తెలుగు భాష ఒకటి ఉంది. అందులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు ప్రజలు ఇంగ్లీషు భాష వ్యామోహంలో పడి తెలుగు భాషను మర్చిపోయేటువంటి ప్రమాదం ఉందని తెలియజేసింది. ఒక మహానుభావుడు చెప్పినట్లుగా తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా రీతిగా ఈనాడు మనం చూస్తూ ఉన్నాం. తెలుగు భాష మాతృభాషను మాట్లాడే విద్యను అభ్యసించేటువంటి పరిస్థితులు తగ్గిపోయాయి కనుక ఈ మాతృభాషను కాపాడుకునే ప్రయత్నంలో నెల్లూరు జిల్లా రచయితల సంఘం విశేషంగా కృషి చేస్తుందని తెలియజేస్తుంది.
ఈ ఉపన్యాసం.